భూపాలపల్లి మంజు నగర్ నందు వించేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో స్వామివారిని ప్రతిష్ఠించుకుని ఈ రోజు నాటికి 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్న నేపథ్యంలో ఈ రోజు నుంచి 4 రోజుల పాటు పూజా కార్యక్రమాలు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా ఆలయ ద్వితీయ వార్షికోత్సవ మరియు పవిత్రోత్సవ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. కావున ఇట్టి కార్యక్రమంలో భక్త మహాశయులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి సతీమణి భూపాలపల్లి జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు వరంగల్ మాజీ జడ్పీ చైర్పర్సన్ గండ్ర జ్యోతి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
యధీరః నామాని కృత్వాభివదన యదాస్తే. శుభం శుభం.
ఓం సహస్రశీర్ష పురుషః సహస్రాక్ష సహస్రపాద్ తతో.
నేను అవన్నీ పైగా చెప్తా, నువ్వు చెప్తావా? ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
ఈరోజు మన భూపాలపల్లిలో ఉండేటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ప్రతిష్ఠించుకొని 2 సంవత్సరాలు పూర్తయి 3వ సంవత్సరంలో అడుగు పెడుతున్న ఈ శుభ సందర్భంలో మరి 4 రోజుల పాటు ఆలయంలో ఈరోజు మరి వార్షికోత్సవం సంబంధించినటువంటి పూజా కార్యక్రమాలు, రేపటి నుంచి పవిత్రోత్సవాలు 3 రోజుల పాటు కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి భక్తులందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని మరి వెంకటేశ్వర స్వామి యొక్క దివ్యాశీస్సులు పొందాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి తప్పకుండా దర్శించుకోవడం ద్వారా స్వామివారి ఆశీస్సులు ఉంటాయి కాబట్టి మనందరం కూడా తప్పకుండా రావాలని ఆహ్వానిస్తాం. ఓం.
వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. కృతేతు నారసింహోభూత్ త్రేతాయాం రఘునందనః ద్వాపరే వాసుదేవశ్చ కలౌ వెంకటనాయకః అని అన్నట్లుగా కృతయుగంలో ప్రహ్లాదుణ్ణి రక్షించడానికి పరమాత్మ నరసింహస్వామిగా వచ్చి, త్రేతాయుగంలో మనలందరికీ కూడా ధర్మం బోధించడానికి రామచంద్ర పరబ్రహ్మగా వచ్చి, అలాగే ద్వాపరయుగంలో పరిపూర్ణ అవతారంగా కృష్ణ పరమాత్మగా వచ్చి, ఈ కలియుగంలో కలియుగ ప్రత్యక్ష దైవంగా వెంకటేశ్వర స్వామిగా ఆపద మొక్కులవాడుగా అడుగడుగు దండాలవాడుగా మనందరి కులదైవంగా మనల్ని అనుగ్రహించేటువంటి వెంకటేశ్వర స్వామి వారు అతి స్వల్పకాలంలో 2 సంవత్సరాల్లో వార్షికోత్సవం పూర్తి చేసుకుని స్వామివారు రెండో వార్షికోత్సవాన్ని పూర్తి చేసుకుని మూడవ సంవత్సరంలోకి అడుగెడుతున్న శుభ సందర్భంలో భక్త మహాజనులందరినీ కూడా స్వామివారు అనుగ్రహించడానికై ఈ వార్షికోత్సవ కార్యక్రమంలో భాగంగా ముందుగా విశ్వక్సేనారాధన, పుణ్యాహవాచన ఇత్యాది కార్యక్రమాలన్నింటినీ కూడా నిర్వర్తించిన తర్వాత స్వామివారి మూలమూర్తికి విశేష పంచామృత స్నపనాన్ని నిర్వర్తించి కృష్ణాష్టమి సందర్భంగా ఉత్సవమూర్తులను రుక్మిణీని సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామిగా అలంకరించి స్వామికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వర్తించడం జరిగింది. ఈ ఆలయ నిర్మాణకర్తలైనటువంటి గండ్ర వెంకటరమణారెడ్డి గారు, జ్యోతి గారు దంపతులు, అలాగే కమిటీ సభ్యులు, దాతలు, వీరందరి కుటుంబ సభ్యులు, దాతలు, వీరందరి యొక్క సహాయ సహకారములతో, సేవా కైంకర్యాలతో ఈ ఆలయం నిత్యము దినదిన ప్రవర్ధమానంగా ఎలాగైతే తిరుమల క్షేత్రంలో సుప్రభాతాది ఏకాంత సేవ పర్యంతం వైఖానస భగవత్ శాస్త్రోక్తంగా అర్చనాది కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయో అదేవిధంగా ఉదయం సుప్రభాతం మొదలుకొని రాత్రి ఏకాంత సేవ వరకు స్వామివారికి విశేష కైంకర్యములన్నీ కూడా ఇక్కడ.